హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని చిన్న చిన్న Gold ఐటమ్స్ అండి. ఫ్రెండ్స్, నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు ఏదో ఒక కామెంట్ పెట్టండి, నా వర్క్ ఎలా ఉంది అని మీరు ఏదైనా ఒక కామెంట్ అడగచ్చు. నాకు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి మనకి ఇవి డైలీ యూజ్ కోసం బటన్ టాప్స్ అన్నమాట. ఇవి స్కూల్ పిల్లలకి, స్కూల్ పిల్లలకైతే బాగా సెట్ అవుతుందండి. ఎందుకంటే ఇవి లైట్ వెయిట్లో మనకు ఒక 800 మిల్లీలో మనకి ఒక జత అయిపోతుందండి. మనకి 800 మిల్లీలో ఇవి మనకి ఒక జత అయిపోతుంది. వాళ్ళకి వెనకాల మనము సీలలు వెండిగానే పెట్టుకోవచ్చు. సీలలు మనం వెండి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇవి చిన్నపిల్లలకి పోగులండి, తెలుసు కదా మీకు. ఇవి చిన్నపిల్లలకి పోగులు. ఇవి వచ్చేసి మనకి గ్రామ్నరలో అవుతాయండి. ఇవి పైన మనకి పింక్ స్టోన్ ఇవ్వడం జరిగింది. దీని కింద మనకి ఇట్లా మనకి ఈ పొడుగు షేప్లో వచ్చింది కదా Gold బాల్. కొంతమంది రౌండ్ పెట్టమని అడుగుతారు, లేదు మాకు కింద ముత్యం ఇవ్వండి అని చెప్తారు కొంతమంది. ఇష్టం, ఎలా వాళ్ళు ఎలా సెలెక్ట్ చేసుకుంటే అలా మనం చేయడం జరుగుతుంది. ఈ పోగుల వెయిట్ వచ్చేసి మనకి గ్రామున్నర అవుతుందండి. ఈ పోగులు అనేటివి మనకి మినిమం గ్రామున్నర ఉంటేనే కొద్దిగా ఈ తీగ కూడా ఇదంతా కూడా మనకి కొంచెం సాలిడ్గా ఉంటుంది, కొద్దిగా ఎక్కువ రోజులు మనకు సర్వీస్ ఇస్తుందండి. ఆ తర్వాత వచ్చేసి ఇవి కమ్మలండి మనకి. ఇవి చాలా బాగుంటాయి కమ్మలు. ఇవి డైలీ యూస్ కోసము చాలామంది నన్ను అడిగి మరీ ఇవే చేయించుకుంటారండి.
ఈ కమ్మలు అయితే అసలు హైలైట్. చాలామంది ఈ కమ్మలు నేను చేసి ఇచ్చాను. ఇవి మనకి ఒక 3 గ్రాముల నుండి స్టార్ట్ అండి. ఇవి మాత్రం చేసినవి 3.5 గ్రాములు, కానీ మనకి దూరంకి చూస్తే మాత్రం ఒక 5-6 గ్రాములుగా కనిపిస్తాయి. మనం చేసింది మాత్రం ఓన్లీ 3 గ్రాములన్నర మాత్రమే. పైన మనకి పికాక్స్ రావడం జరిగింది. మనకి మధ్యలో పింక్ స్టోన్ ఇవ్వడం జరిగింది. ఈ కింద మువ్వలు. ఇవి దూరంకి వెళ్ళి చూసే వాళ్ళకి ఒక మినిమం ఒక 6 గ్రాములు ఉన్నాయేమో అనుకోవాలండి, ఆ విధంగా కనిపిస్తుంది మనకి. ఒకసారి చూడండి మీరు. నేనే చాలామందికి ఈ మోడల్ చాలామంది చేసిస్తాను, చాలా బాగుంటాయి. డైలీ యూస్ వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. వాళ్ళు శీలలు వెండి పెట్టమని చెప్పారు. అలాగే మనకి తర్వాత వచ్చేసి హాల్ మార్క్ అండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా 22 క్యారెట్ 916 హాల్ మార్క్ అని చెప్పేసి. ఆ సింబల్ కంపల్సరీ చూసుకోవాలి మీరు, ఎందుకంటే ఇప్పుడు బంగారం చాలా ఎక్కువ రేటు అవుతున్న తరుణంలో మీరు బంగారం కోసం కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే మీకే బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫ్యాన్సీ వంకు ఉంగరం అండి. సేమ్ ఇలాంటి రింగ్ నేను ఇంతకుముందు ఒక 3 రోజుల కింద వేరే వీడియోలో పెట్టాను. ఆ రింగ్ చూసి మళ్ళీ నాకు ఇంకో రింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ రింగ్ వచ్చేసి 6 గ్రాములన్నర, ఇది వచ్చేసి మనకి 6 గ్రాములు అయిందండి. ఈ మోడల్ వాళ్ళు నెట్లో చూసుకొని నాకు ఇదే మోడల్ కావాలని చెప్పారు. సో నేను చేసిస్తానని చెప్పాను. ఇవన్నీ కూడా మనకి మధ్యలో రూబీస్ అంటారంటమాట. ఇవి రూబీ స్టోన్స్ ఇవన్నీ. ఈ వైట్ స్టోన్స్ మొత్తం వచ్చేసి అమెరికన్ డైమండ్స్. ఇది వచ్చేసి గ్రీన్. తర్వాత వచ్చేసి మనకి హాల్ మార్క్. నేను ప్రతి ఒక్క ఐటెం మీద కంపల్సరీ నేను హాల్ మార్క్ సింబల్ వేసి ఇస్తాను. ఇక్కడ మనకి వంకు పైన కూడా మనకి హాల్ మార్క్ కనిపిస్తుంది చూడండి మీరు. ఒక్క నిమిషం, ఇక్కడ బ్లాక్ బ్లాక్లో ఉంది కదా, మీరు మీ వీడియోలో జూమ్ చేసి చూసుకోవచ్చు, ఆ సింబల్ మీకు కనిపిస్తుంది. సరే, ఇంకా క్లియర్గా కనిపించడం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.